కురుమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించిన ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో పాల్వంచ పట్టణ కేంద్రంలో కురుమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సన్మానం మరియు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కురుమలు ఎమ్మెల్యే విప్ ఐలయ్యకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఘనంగా సన్మానించారు.
ఈరోజు మహబూబాబాద్ కురుమ సంఘం ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కురుమ సంఘం క్యాలెండర్ ఆవిష్కరణతో పాటు కురుమలకు రావాల్సిన హక్కుల మీద అందరం కలిసికట్టుగా సమిష్టిగా పోరాటం చేసి కురుమలకు రావాల్సిన హక్కులను సాధించడం కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కురుమ కులస్తులంతా ఏకమై ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వానికి గొల్ల కురుమలు ఎంతో సహకరించి కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి సహకరించారు. కాబట్టి ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మా గొల్ల కురుమలు అన్ని విషయాల్లో మా గొల్ల కురుమలకు సహకరించాలని చెప్పి అన్ని జిల్లాల్లో సమావేశాలు ఏర్పరచుకుంటూ ముఖ్యంగా గొల్ల కురుమలు రాజకీయంగా వెనుకబడ్డారు. అన్ని పార్టీలు కూడా గొల్ల కురుమలకు ప్రాధాన్యత ఇచ్చి దామాషా ప్రకారం మాకు కూడా సీట్లు కేటాయించాలి. ఇప్పుడు జరగబోయే లోక్సభ ఎలక్షన్లో కూడా మా గొల్ల కురుమలకు సంస్థ స్థానం ఇచ్చి 2 నుంచి 3 పార్లమెంట్ సీట్లు ఇవ్వాలని కూడా అన్ని పార్టీలను కోరడం జరుగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో గొల్ల కురుమలకు ఒక మంచి స్థానం ఇచ్చి 4 సీట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మార్పు కోరుకున్నారు గొల్ల కురుమలు. గత ప్రభుత్వాలు గొర్రెల పేరు మీద బర్రెల పేరు మీద మాకు ఏ రకంగా న్యాయం చేయలేదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం, మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. అన్ని కులాల లెక్కనే మాకు కూడా 50 సంవత్సరాలకే పెన్షన్ విధానం కల్పించాలి. కార్పొరేషన్ ద్వారా గొర్రెలకు కానీ ఇక్కడ పశు సంపదకు ఎక్కువ లోన్లు ఇచ్చి మా కులాభివృద్ధి కోసం పాటుపడాలనే ఉద్దేశంతో ప్రతి జిల్లాలో కూడా గొల్ల కురుమలు రాజకీయంగా చైతన్యవంతమవుతున్నారు. రాజకీయంగా గొల్ల కురుమలు ఇంకా ఎదగాల్సిన అవసరం ఉంది. నమ్మకానికి మారిపోయినటువంటి మా కులస్తులను రాజకీయాల్లో అన్ని పార్టీలు కూడా రాణించాలని చెప్పి ప్రతి జిల్లాలో సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మహబూబాబాద్లో మా గొల్ల కురుమలు ఇంత పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేసి ఇలా క్యాలెండర్ ఆవిష్కరణ కానీ ఇక్కడ సన్మాన సభ ఏర్పాటు చేసిన మా కుల సోదరులందరికీ శరణార్థులు తెలియజేస్తున్నాం.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా అడ్రస్ ఆలేరు టు కొలనుపాక రోడ్, యాదాద్రి భువనగిరి జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.